Hello friends, welcome to our channel. ఈరోజు మనము అసలు రామాయణానికి సంబంధమైన ఒక విషయం, చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం. అసలు కాలనేమి ఎవరు, ఇతనికి రామాయణానికి సంబంధం ఏమిటి? ఉత్తరాద్రిలో పవిత్ర శ్రావణ మాసం ప్రారంభమైంది. దీంతో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. అయితే దేవభూమి ఉత్తరాఖాండ్ ముఖ్యమంత్రి శ్రావణ మాసంలో ఆపరేషన్ కాలనేమిని ప్రారంభించారు. అయితే ఈ కాలనేమి ప్రస్తావన రామాయణంతో ఉంది. దీంతో ఈరోజు కాలనేమి ఎవరు, ఎందుకు ఈ పేరుతో ఈ ప్రచారం నిర్వహిస్తున్నారో ఈరోజు మనము తెలుసుకుందాం. ఉత్తరాఖండ్‌లో ఆపరేషన్ కాలనేమి ప్రారంభంతో రామాయణంలోని పాత్ర అయిన కాలనేమి కూడా వెలుగులోనికి వచ్చింది. నార్త్ ఇండియాలో శ్రావణ మాసం సందర్భంగా భక్తులను బురుడీ కొట్టించేందుకు దొంగ సాధువులు పుట్టుకొస్తూ ఉంటారు. రకరకాల వ్యక్తులు సాధువులుగా వేషం వేసుకుని ప్రజలను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో దొంగ సాధువుల ఆగడలను అరికట్టేందుకు దొంగ సాధువులు ఉంటారు జాగ్రత్త అంటూ ఆ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం చేస్తుంది. ఉత్తరాఖాండ్ ముఖ్యమంత్రి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ప్రచారం జూలై పదకొండున ప్రారంభమైంది. హిందువులు భక్తిని, విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని మోసం చేసే వారిపై ఆపరేషన్ కాలనేమి అనే ప్రచారం జరుగుతుంది. ఉత్తరాఖండ్లో సాధువులు, ఋషుల వేషంలో అమాయక పౌరులను మోసం చేస్తున్న వ్యక్తులను అనేక ప్రదేశాల నుంచి పట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ కార్యక్రమానికి ఆపరేషన్ కాలనేమి అనే పేరు పెట్టడంతో సర్వత్రా ఈ కాలనేమి ఎవరు అనే విషయంపై ఆసక్తి నెలకొంది. అయితే ఈ కాలనేమి రామాయణంతో ముడిపడి ఉంది. ఈరోజు ఈ ఆపరేషన్ కాలనేమితో అతనికి సంబంధం ఏమిటి తెలుసుకుందాం. కాలనేమికి రామాయణ గాథతో సంబంధం ఉంది. రామాయణంలో కాలనేమి అని ఒక మాయ రాక్షసుడు, కాలనేమి మారీచుడు కుమారుడు. సీతారాముల ఎడబాటుకి, రామ రావణ యుద్ధానికి కారణమైన వ్యక్తి. రామాయణం ప్రకారం లంకలో రామ రావణ యుద్ధం జరుగుతున్నప్పుడు మేఘనాథుడు ప్రయోగించిన శక్తి బాణం కారణంగా లక్ష్మణుడు మూర్ఛపోయాడు. అప్పుడు చికిత్స కోసం సంజీవని మూలికను తీసుకురావడానికి హనుమంతుడు సంజీవని పర్వతాన్నే తీసుకువచ్చి మూర్ఛ నుంచి తేరుస్తాడు. మరోసారి మళ్ళీ యుద్ధములో లక్ష్మణాదులు మూర్ఛపోతే ద్రోణగిరిపై ఉన్న విశల్యకరణి అనే మూలిక తేవాలని జాంబవంతుడు చెబితే హనుమంతుడు ఆ మూలికను తీసుకురావడానికి బయలుదేరాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నాడు రావణాసురుడు. రావణాసురుడు కాలనేమిని పిలిచి హనుమంతుడు ద్రోణగిరి వెళుతున్న సమయంలో హనుమంతుడిని దారి తప్పించి అక్కడ ఉన్న మాయా సరస్సులో స్నానం చేసేలా చేయమని ఆజ్ఞాపించాడట. రావణుడు ఆజ్ఞను పాటిస్తూ కాలనేమి హనుమంతుడు ద్రోణగిరికి మార్గంలో మహర్షి రూపంలో జపం చేస్తూ కనిపించాడు. అప్పుడు కాలనేమిని ద్రోణగిరికి ఎలా వెళ్ళాలి అని అడగగా, ఇక్కడ ఉన్న సరస్సులో నీరు తాగి స్నానం చేస్తే దప్పిక తీరి కార్యసాధనకు శక్తి వస్తుందని హనుమంతుడికి చెప్పి నమ్మించాడు. దీంతో హనుమాన్ ఆ కొలనులోకి దిగాడు. అప్పుడు కొలనులోని మొసలి హనుమంతుడిని పట్టుకుంది. అప్పుడు ఆ మొసలిని హనుమంతుడు చంపేశాడు. అప్పుడు ఆ మొసలి ధాన్యమాలిని అనే అప్సరసగా మారి తన శాపం గురించి చెప్పడమే కాదు, కాలనేమి గురించి ద్రోణగిరికి దారి చెప్తుంది. అప్పుడు కని హనుమంతుడు కాలనేమి ఆశ్రమానికి వెళ్ళి సహాయం చేసినందుకు గురుదక్షిణ కోరుకున్న కాలనేమిని యమపురికి పంపిస్తాడు హనుమంతుడు. ఇది రామాయణంలో కాలనేమి కథ. అంతేకాదు, ద్వాపరయుగంలో ఈ కాలనేమి కంసుడిగా జన్మించాడు. అప్పటి నుంచి వేషాలు మార్చి మాయ చేస్తూ భక్తులను పూజా పునస్కారాలంటూ మోసం చేసేవారిని కాలనేమి జపం అనడం పరిపాటి. అందుకని ఇప్పుడు ఉత్తరాఖండ్లో నడుస్తున్న ఆపరేషన్కి కాలనేమికి ఈ పేరు పెట్టారు. మారువేషంలో ప్రజలను దోచుకుని మోసం చేస్తున్న దొంగ బాబాల పని పడుతుంది. అందుకని ఉత్తరాఖాండ్ ప్రభుత్వం ఈ ఆపరేషన్ కాలనేమి అని పేరు పెట్టింది. ఇదండి కాలనేమి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.